పేరు ఎలా ఉంటుందో తెలియని దేవుడికి పేరు పెట్టాడు. ఉపనిషత్తు చెప్తుంది, పేరు ఎలా ఉంటుందో తెలియని దేవుడికి పేరు పెట్టాడు, అది ఓంకారం. పేరు లేని వాడికి పేరు పెట్టారు, పేరు లేని వాడికి ఓ పేరు పెట్టారు ఏదో గుర్తు కోసం, అది ఓంకారం. పేరు లేని దేవుడికి పేరు పెట్టారు, ఆ పేరే ఓంకారం. ఇది nameless name. Omkaram nameless name, nameless name. పేరు కాని పేరు, నామం కాని నామం. ఇలా హౌస్ ఫుల్గా ఉంది, మీరు శ్రద్ధగా శ్రవణం చేశారు. ఈ జ్ఞాన యజ్ఞంలో మీరందరూ వాటాదారులు. ఈ జ్ఞాన యజ్ఞంలో మీరందరూ కూడా వాటాదారులు. ద్రవ్య యజ్ఞం, జ్ఞాన యజ్ఞం, తపో యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం. నీ ముక్కులో గాలి తిరుగుతున్నంత కాలం నువ్వు మహాజ్ఞాని అయినప్పటికీ భగవంతుడి గీతలో చెప్పాడు, యజ్ఞదాన తపస్సులను విడిచిపెట్టకు. కానీ నువ్వు మహాజ్ఞానం అనుకో, భగవంతుడి స్వరూపాన్ని పొందేవనుకో, కనీసం ఇతరుల కోసమైనా, నీకు పూజ అక్కర్లేకపోయినా ఇతరుల కోసం పూజ చెయ్యి. నీకు అక్కర్లేకపోవచ్చు, ఇతరుల కోసమైనా చెయ్యి. నీకు యజ్ఞదాన తపస్సులతో పని ఇచ్చేవాడు పుచ్చుకున్నాడనే భేదం నీకు లేకపోవచ్చు. ఇతరుల కోసమైనా యజ్ఞదాన తపస్సులను విడిచిపెట్టకు. ఆదర్శం కోసమైనా యజ్ఞదాన తపస్సులను విడిచిపెట్టకు. నువ్వు మహాజ్ఞాని అయినా నీ ముక్కులో గాలి తిరుగుతున్నంత కాలం యజ్ఞాన్ని, దానాన్ని, తపస్సుని విడిచిపెట్టకు. నీ మనస్సును ఎండబెట్టడం మానకు.
మీకు పూజ అంటే ఇష్టం లేదనుకోండి, స్నానం చేశాక దీపారాధన పూజ అంటే మీకు ఇష్టం లేదనుకోండి, ఒకవేళ మీకు అవసరం లేదనుకోండి, మీ ఇంట్లో వాళ్ళ కోసమైనా దీపారాధన చేయండి.